ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ నవరాత్రుల్లో ఒక తేలికైన ధన ప్రాప్తి కోసం ఒక ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు అడిగారు, తేలికైన ఉపాయం, పదార్థం ఒకటే కానీ విధానం వేరు. మనం వస్తువుని అలాగే సమయాన్ని వాడే పదార్థాన్ని ఆ సమయంలో వాడినప్పుడు కాలస్వరూపమైన పరాదేవత మనకి ఆ శక్తిని ఆ పదార్థంలోకి తీసుకొస్తుంది. మనం అనుకున్న కోరిక నెరవేరుతుంది. ఎవరైతే మేము డబ్బు సంపాదించాలండి, మాకు డబ్బులు అధికంగా కావాలి, ధనానికి ఎటువంటి లోటు రాకూడదు, మేము కింగ్ మేకర్లా ఉండాలి లేదా కింగ్లమే అవ్వాలి, డబ్బు విషయంలో మేము బలంగా ఉండాలి అనుకునేవారు ఈ ఉపాయం చేయవచ్చు. అది కూడా నవరాత్రి సమయంలో చేయటం వల్ల మీకు ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. ఈ తొమ్మిది రోజులు మనం ఏ రోజునైనా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఈ ఉపాయానికి చాలా తక్కువ ఖర్చు. గవ్వలు కావాలి, లక్ష్మీ గవ్వలు అంటాం. పసుపు కలర్ ఉండి తెలుపు కలర్ కలర్ ఉండే గవ్వలు ఉంటాయి. ఇది మాత్రమే వాడాలి. మిక్స్డ్ కలర్ కానీ నలుపు కానీ మిగతా కలర్ వాడమాకండి. అలాగే ఒక పచ్చటి కలర్ క్లాత్, గ్రీన్ అంటే గ్రీన్లో మీరు చిలక పచ్చ ఉంటుంది, ఇలాంటి పచ్చ ఉంటుంది, పచ్చగా ఉన్నది ఏదైనా పర్వాలేదు, చిలక పచ్చ అయినా పర్వాలేదు. ఒక కొత్త క్లాత్ తీసుకోండి, పదకొండు గవ్వలు తీసుకోండి. ఎలా చేయాలో చెప్తాను, మీరు జాగ్రత్తగా వినండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. నెలసరి టైం ఉంటే మాత్రం చేయవద్దు. మాంసం మద్యం సేవించకూడదు చేసిన రోజున. అలాగే ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మీరు మనసులో ఏదైతే ధనం కావాలనుకుంటున్నారో మీరు అమ్మవారికి బలంగా అడగాలి. నాకు ధనం కావాలమ్మా, నాకు ధన సంపాదన శక్తి పెరగాలి, సంపాదించడానికి నాకు మార్గాలు తెలియాలి, నాకు ధనానికి ఎటువంటి లోటు ఉండకూడదు అని సంకల్పంతో చేయాలి. ఇది ఏ రోజునైనా చేయవచ్చు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి మీకు నచ్చితేనే షేర్ చేయండి. అంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను, మనం పచ్చ కలర్ అనేది బుధుడికి సంకేతం. ధనం కావాలన్నప్పుడు కొన్ని ప్రేరణలు కలిగించినప్పుడు కొన్ని సమయాల్లో అద్భుతమైన ధన సంపద పెరుగుతుంది. ఉపాయం చిన్నగానే ఉంటుంది, పదార్థం కూడా చిన్నగానే ఉంటుంది, కానీ ఫలితం అమోఘంగా ఉంటుంది. ఇది ఏ రోజునైనా ఈ తొమ్మిది రోజుల్లో ఏ రోజునైనా సరే మీరు మీ పూజా మందిరంలో కానీ, అలాగే మీరు ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ ఇలా క్లాత్ రెడీ చేసుకోండి, గవ్వలు రెడీ చేసుకోండి, గవ్వలు క్లీన్ చేసుకోండి. ఫస్ట్ నీళ్ళతో క్లీన్ చేయండి, తర్వాత పాలలో వేయండి, తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ నీళ్ళలో వేసి క్లీన్ చేసి, అంటే ముందు రెడీ చేసుకోండి. తర్వాత ఈ క్లాత్ని ఇలా మీ ఇష్టదైవం ముందు పెట్టి, కొత్త క్లాత్, పాతది మాత్రం కాదు, ఇలా గవ్వలు వాటి మీద పెట్టి ధూపం, దీపం, నైవేద్యం, అంటే మీ ఇష్టదైవాన్ని పూజ చేసి ఈ గవ్వలకి ధూపం, దీపం, నైవేద్యం చూపించండి. తర్వాత ఇరవై నాలుగు గంటలు అలా వదిలేయండి. ఈ క్లాత్ మీద పెట్టి వదిలేయాలి. తర్వాత మీరు రెండో రోజు వీటిని మూటగా కట్టండి. మూటగా కట్టి మీ ఇంట్లో ఎక్కడైతే ఉత్తరం వైపు, మీ ఇంట్లో ఏటు ద్వారం ఉన్నా పర్వాలేదు, ఉత్తరం వైపు కబోర్డులు ఉన్నా కబోర్డులో పెట్టండి మూటగా కట్టి. అలాగే కబోర్డ్ లేదు మాకు, అప్పుడు మీ కిటికీలో అయినా పెట్టండి, లేదా కిటికీ కన్నా కట్టండి. ఉత్తరం వైపు మాత్రం మీ ఇంట్లో ఉత్తరం వైపు పెట్టాలి. ఇలా పెట్టి మీరు దీన్ని మార్చాల్సిన అవసరం కానీ మైలు కానీ తర్వాత ఏమీ ఉండవు. ఫస్ట్ టైంలోనే ఫస్ట్ రోజునే చూసుకోవాలి. మిగతా సమయంలో ఎలాంటి మైలు కానీ ఎలాంటి ఏమీ ఉండవు. మీరు తర్వాత మళ్ళీ పండగ వచ్చే వరకు, మళ్ళీ నవరాత్రులు వచ్చే వరకు దీన్ని మార్చాల్సిన అవసరం ఉండదు, అలా ఉంచేయటమే. తర్వాత ఇంట్లో మైలు వచ్చినా ఏమొచ్చినా ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీకు ధనానికి సంబంధించి ఈ ఉపాయం చేయడం వల్ల ధనానికి సంబంధించిన సమస్యలు తగ్గిపోతాయి, ధన రాబడి పెరుగుతుంది, ధనానికి లోటు అనేది ఉండదు. ఎందుకంటే ఉత్తరం కుబేర స్థానం, ఉత్తర దిక్కులో మనం మన వ్యాపారం కానీ ఇంక ఏది చేసినా ధనా ధనానికి సంబంధించిన ప్రేరణ కలిగినప్పుడు ధనాకర్షణ కలుగుతుంది. చిన్న ఉపాయమే, వస్తువు, గవ్వలు, క్లాత్, మన నివేదన. నవరాత్రి సమయంలో ఈ సమయంలో చేయటం వల్లే దీనికి ఆ శక్తి వస్తుంది. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి, ఆడవారిని మగవారిని చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదు. రెండవది ఏంటంటే ఈ ఉపాయానికి నియమాలు, గర్భిణీ స్త్రీలు మాత్రం చేయవద్దు, అలాగే నెలసరి ఉన్నప్పుడు చేయవద్దు, అలాగే మైలు ఉన్నప్పుడు చేయవద్దు. ఎందుకంటే ఇది ఇంట్లో చేసుకునే ఉపాయమే. అంటే ఇంట్లో ఎవరన్నా కుటుంబ సభ్యులు మరణించారు, కొంతమందికి పదిహేను రోజులు ఉంటుంది, కొంతమందికి నెల ఉంటుంది మైలు. అంటే పెద్ద కర్మ అవ్వలేదు, పెద్ద కర్మ అయిపోయిన తర్వాత మీ బాబాయిలు ఎవరన్నా కుటుంబ సభ్యులు మరణించారు, మరణించినప్పుడు మీ ఇంట్లో దీపం వెలిగించే అలవాటు ఉంటే మాత్రం, అంటే మరణించిన దీపం వెలిగించే అలవాటు ఉంటే ఈ ఉపాయం చేయవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇంట్లో మీ మీ ఇంట్లో చేసుకోవచ్చు కాబట్టి అలాంటి వారు చేసుకోవచ్చు. నెలసరి ఉన్నప్పుడు మాత్రం పొరపాటు చేయమాకండి. నెలసరి అయిపోయిన తర్వాత ఈ తొమ్మిది రోజుల్లో ఏదో ఒక రోజున ఎప్పుడైనా చేయవచ్చు, ముందు రోజు చేయండి. మరొక అనుమానం వస్తుంది, లాస్ట్ రోజు చేస్తే తర్వాత కట్టవచ్చా? కట్టవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అంటే నవరాత్రులు అయిపోయిన నవరాత్రి లాస్ట్ రోజు చేసామనుకోండి, ఆ తర్వాత రోజున కూడా కట్టవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ముందు రోజు చేయటమే ఇంపార్టెంట్. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.